చిన్న కథ. నా పేరు డాక్టర్ వేదుల శ్రీరామశర్మ శిరీష. కథ శీర్షిక స్వయంకృత కలకలం. రాజారాం, కదలకుండా అన్ని పనులు ఆన్లైన్లో అయిపోతున్న ఈ రోజుల్లో అంత దూరం పనిగట్టుకు వెళ్ళాలంటావా మనం ఇప్పుడు అన్నాడు అనంతరావు. ఈత చూస్తున్నంతసేపు ఈదేయగలమనిపిస్తుంది. తీరా నీటి లోతుకు దిగాక కానీ ఈదితే గాని అయ్యగారికి అదెంత సాధన నేర్పునో తెలీదు. అలాగే మనం అక్కడి ప్రకృతి సౌందర్యం ప్రత్యక్షంగా చూస్తే కలిగే అనుభూతి, ఆ అనుభవం, ఆనందం వేరే. అన్నీ సర్దేశాం కదా ఇక టూర్కి, ఇంకేం మరి మాట్లాడక నడు, కేరళ సౌందర్యాల ప్రకృతి విందుకు ఆలస్యం ఎందుకు అంటూ అనంత్ సూపర్ ఫాస్ట్కి అంత సూపర్ ఫాస్ట్గాను తయారు చేశాడు. ఇద్దరూ బయలుదేరారు. అంతేలేండి, పెరటి చెట్టు వైద్యానికి పనికిరాదని సామెత చెప్పినట్లు అసలు మన ఆంధ్రాలో ఉభయ గోదావరి జిల్లాలు, తీరాలు, ఉత్తరాంధ్ర మించి పర్యాటక అందాలు ఇంక మరేమైనా ఉన్నాయా? వీటిని తీసిపారేస్తూ పొరిగింటి పుల్లకూరు రుచి ఇప్పుడు ఈ వర్షాకాలంలో అంత ఆత్రంగా కేరళ పరిగెత్తాలా అంటూ ఇద్దరి సతీమణులు తాము రాము అనడమే కాక వీళ్లను ఎంతో నిరుత్సాహపరిచినా ప్రకృతి ప్రేమికులు, పర్యాటక ఇష్టలుగా వీళ్ల సంకల్పం అంత గట్టిది మరి, అందుకే బయలుదేరారు. నిజానికి మన కోనసీమ పచ్చదనం, తీరాల తీర్థక్షేత్రాలు, విశాఖ సౌందర్యాలు, అరకు, పాడేరు, భీమిలి ఈ సోయగాలు చూస్తూ ఉంటే విశాఖ సౌందర్యాలు, అరకు, పాడేరు, భీమిలి సోయగాలు చూస్తూ పర్యటిస్తుంటే ఆనంద పరవశలం కావా? ఆ విందులన్నీ ఇక్కడ ఉన్నా కానీ ఆ శ్రద్ధ ప్రజలకు, పాలకులకు గత ఐదేళ్లుగా లేకపోవడం మన దురదృష్టం. ఆ ప్రకృతి చికిత్స, పచ్చని సమాజ శోభల కోసమే కదా మనం ఈ టూర్కి వెళ్తోంది అన్నాడు అనంత్. అవును రాజారాం, గత ఐదేళ్లలో మూర్ఖంగా ఐదున్నర లక్షల చెట్లు నరికేశారట. ఒక్క తిరుపతిలోనే లక్షన్నర చెట్లు కొట్టేయడం ఎంత మూర్ఖత్వం. అంతేకాదు, అక్కడ పవిత్రతని ఎంతో పాడు చేశారట. కైలాసగిరికి గుండు కొట్టేశారు కదా ఇక్కడ. భూబకాసర్లు మన అజరామర కళల అమరావతి కళల్ని, ప్రాజెక్ట్స్ను స్వార్థం సునామీలో ముంచేశారు. అయినా మన అలసత్వం, ప్రజల అజ్ఞానంతో తెగ ఆడుకున్నారులే. ఆ దుస్థితి తొలగి ఇప్పటికి లక్కీగా ఆ వెర్రి వికృతాల వినాశబుద్ధుల చేతుల్లోంచి చేతన బాటలోకి వచ్చామనుకుంటున్నా ఇంకా ఆ సైతాన్లు వదలటం లేదు.
బాసటయ్యే జలకళ్ళ పచ్చని పాలన ఆకాంక్షకు స్ఫూర్తిని ఆశిద్దాం ఇకంచైనా. దీర్ఘంగా నిట్టూరుస్తూ విడుస్తూ అన్నాడు అనంతం. మంచి రోజుల కోసం మంచి కళ్ళకు అందాం మరి. ఏదైనా కూల్చడం, నరకడం, వినాశనం అర నిమిషం పని. అదే సంస్కరించడం, నిలబెట్టడం, కట్టడానికి ఆరు నెలలు కాదు ఆరేళ్లైనా పట్టచ్చు. బయలుదేరు అడావుల్లో న్యూస్ చూడలేదు. ఇప్పుడు ఈ వార్త చూడు. మనం వెళ్దామనుకున్న ఆ ప్రాంతంలోనే అక్కడే కొండ చర్యలు కూలి ఎంతమంది, సుమారు నాలుగు వందల మంది ప్రాణాలు కోల్పోయారట. అవునవును, అవినీతి అనకొండలు, ఆ అనుకొండ చర్యలు మనకి ఆ కొండ చర్యలు పడడంలో భూబకాసారుల యొక్క ఆ అరాచకం ఎంత ఉందో, అలాంటి అరాచక కొండలు ఆ అవినీతి అనకొండల పని పట్టడం ఇప్పటికైనా ముందుకెళ్తే ఇలాంటి అవాంఛనీయవి జరగకుండా ఉంటాయి. అందుకనే ముందు చూపు కావాలంటాం కదా. కనుక మనం కావాల్సిన ఆ పర్యావరణ పరిరక్షణ కోసం మనం చూసుకోకపోతే ఇలాంటి దుశ్చర్యలు కొంచెం ముందు చూపు ఉండాలి కదా. అది ఇప్పటికైనా మేలుకొని ఆ జనజాగృతి జరిగితే మనం అయినా ఆ పోయిన ప్రాణాలు తిరిగి వస్తాయి. ఎంత కాంపెన్సేషన్ ఇచ్చినా మానవ తప్పిదంకి పోయిన ప్రాణాలు తిరిగి ఇవ్వగలమా చెప్పు? అమాయక జనం నేతల వాగ్దానాలు నమ్మి ఆ అవినీతి అనకొండల్ని మనం ఇంకా ఏమాత్రం సహించకుండా ఉండేటువంటి చర్యలు చేపట్టకపోతే ఆ దుశ్చర్యలని ఆపలేం. ఏటిగట్టున ఆ దగ్గర తలదాచుకుంటారు వీళ్ళు. వాళ్ళ మాటలు నమ్మి ఓటర్లుగా ఎంత అమాయకులో. ఇలా మంచి రోజు కలల్ని ముంచే రాజులు దుశ్చేష్టలతో ఆశ ఆశలు కన్నీటి మునిగి ప్రజా సంక్షేమం నిండా మునుగుతోంది కదా అంటూ నిర్వేదంగా అన్నాడు రాజారాం.